జై శ్రీ కృష్ణ. నా పేరు లావణ్య. గత పన్నెండు సంవత్సరాలుగా నేను కూచిపూడి నృత్యంలో సాధన చేస్తున్నాను. నేను అభినయ డాన్స్ అకాడమీకి చెందిన శారదా గారి దగ్గర నృత్యాన్ని అభ్యసిస్తున్నాను. ఇక్కడ మాకు దాదాపు నలభై మంది విద్యార్థుల దాకా ఉంటారు. మేము ఈరోజు ఇక్కడ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా మే మా నృత్య ప్రదర్శనను ఇక్కడ ఇవ్వడానికి వచ్చాము. దానిలో ప్రత్యేకంగా చెప్పాలంటే శ్రీకృష్ణుని యొక్క లీలల గురించి సంబంధించిన విశేషాలన్నీ తెలియజేస్తూ మా కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమంలో ప్రతిదీ KRISHNUడికి సంబంధించిన భాగమే. నేను నా చిన్నతనం నుంచి నృత్యంలో పాల్గొంటూ ప్రతి ప్రతి కాంపిటీషన్లో కానీ లేదా ఏ పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఆల్మోస్ట్ నేను KRISHNUడి గురించే ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటాను. మొదటిగా నా కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది కూడా ఒక KRISHNUడి నాటకం నుండే. సో దాని నుంచి నేను KRISHNUడినే ఇన్స్పిరేషన్గా తీసుకొని నాకు ముందుకు నడిపిస్తున్నాడు అన్న భావంతో నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. KRISHNUడి యొక్క అంశాలను ప్రదర్శిస్తున్నప్పుడు నాలో KRISHNUడి యొక్క రూపాన్ని నాకు నేనే ధరించినట్టుగా, KRISHNUడు నాలోనే ఉన్నట్టుగా నేను భావిస్తూ ఆ KRISHNA ప్రదర్శన చేస్తూ ఉంటాను. ఒక చేసిన కొద్దిసేపటి వరకు నాకు నేనే గుర్తుండను, ప్రపంచం కూడా గుర్తుండదు. KRISHNUడే నాలో ఉన్నాడు, నేనే KRISHNUడిని అనుకున్నట్టుగా చేస్తాను. అంతటి మహిమ ఉంది KRISHNUడిలో. కాబట్టి ఈ జన్మాష్టమి వేడుకలను ఘనంగా జరిపించుకున్నటువంటి సంఘం వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి చోట శ్రీకృష్ణుడి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవాలి, అత్యంత వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా అమ్మా టీవీ ప్రేక్షకులందరికీ వీక్షించి మా చిన్నారులను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. వారందరికీ మా ధన్యవాదములు. జై శ్రీకృష్ణ.
ముందుగా మన విజయవాడ నగర ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో భాగంగా నాలుగవ రోజు పాయికాపురంలోని నాగవంశ మినీ కళ్యాణ వేదికలో శ్రీకృష్ణుని ప్రతిమను నెలకొల్పడం జరిగి, ఇందులో భాగంగా ఈ నాలుగో రోజు కూచిపూడి భరతనాట్యం నృత్య ప్రదర్శన అభినవ అకాడమీ వారు చేయడం జరిగింది. ఇందులో శ్రీకృష్ణుని బాల్యం దగ్గర నుంచి ఆయన భగవద్గీత ప్రకటించినప్పటి వరకు కూడా నృత్య రూపంలో వాళ్ళు ఎంతో చక్కగా ప్రదర్శించారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో చక్కగా ఆనందాన్ని వ్యక్తపరిచారు. అదేవిధంగా ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక ఈ నిర్వహణ కమిటీ సభ్యులందరూ కూడా ఆ వచ్చిన బాలురలకు త్రైత సిద్ధాంత భగవద్గీతను వారికి బహుకరించడం జరిగింది. బహుకరిస్తూ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత యొక్క విశిష్టతను తెలియజేసి వారికి ఇవ్వడం జరిగింది. ఈ త్రైత సిద్ధాంతము అంటే భగవద్గీతలోని అక్షర పరబ్రహ్మయోగము అన్నటువంటి పదహారు పదిహేడు శ్లోకములను ఆధారం చేసుకొని భగవాన్ శ్రీ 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 స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతను రచించడం జరిగింది. ఈ త్రైత సిద్ధాంతము అనగా క్షరుడు, అక్షరుడు, పురుషోత్తముడు అనేటువంటి తెలియజేసినటువంటి భగవద్గీతలో శ్లోకముల ఆధా శ్లోకంలో ఉన్నటువంటి భావ ఆధారంగా జీవాత్మ, ఆత్మ, పరమాత్మని తెలియజేయడం జరిగింది. జీవాత్మను, ఆత్మను, పరమాత్మను తెలుసుకోవడమే ఈ త్రైత సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ సిద్ధాంతం పైన శతాధిక గ్రంథములు ఆత్మజ్ఞాన స్వరూపంలో శరీర అంతర్గత విషయాలను ఎన్నో ఆయన మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథాలు మానవుని జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొని ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క త్రైత సిద్ధాంత గ్రంథాలను చదివి ఆత్మజ్ఞానంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలలో శ్రీకృష్ణుడు భగవద్గీతను మనకి ప్రసాదించినటువంటి భగవద్గీత ప్రదాత, జగద్గురువు, జగద్భర్త అయినటువంటి ఈ శ్రీకృష్ణుని ఆయన యొక్క దివ్యమైనటువంటి ఆత్మజ్ఞాన లీలను, ఆత్మజ్ఞానమును మనం తెలియజేసినటువంటి దైవము. ప్రతి ఒక్కరు కూడా బాల్యం నుంచి మన పిల్లలకు మన సమాజంలో దైవ గ్రంథాలను పరిచయం చేయడం మనందరికీ కూడా తక్కువైపోయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ మనందరం కూడా ఈ కాలంలో మన పిల్లలందరికీ కూడా భగవద్గీతను శ్లోకాల రూపంలో, భావ రూపంలో మనకందరికీ ప్రాచుర్యమే అందరికీ దగ్గర దగ్గరగా అందుబాటులో ఉంది. వాటి యొక్క భావ వివరములు అందరూ కూడా తెలుసుకొని మన పిల్లలకు ఆత్మజ్ఞానంలో ముందుకు పంపించేదానికి ఈ కాలంలో ఉన్నటువంటి పేరెంట్స్, తల్లిదండ్రులందరూ కూడా బాధ్యతాయుతంగా మన పిల్లల్ని ఆత్మజ్ఞానులుగా మనం తీర్చిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతను చదివి.